Nani DTH and tech channel. Present నేనైతే అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం మండలం చాపరాతిపాలెం గ్రామం దగ్గర అయితే ఉన్నాను. ఇది అందరికీ తెలిసిందే, ఇది బాగా ట్రైబల్ ఏరియా, చాలా చుట్టూ కొండలు అయితే ఉంటాయి. సో అన్ని ఏజెన్సీ ఏరియాలు కలుపుకుంటూ కూడా ఈ హైవే అయితే వేయడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. టోటల్ 404 కిలోమీటర్స్ అయితే వస్తుంది ఇది. రాజమండ్రి నుంచి విజయనగరం వరకు అయితే ఈ హైవే అనేది వేయడం జరుగుతుంది. ఇది మీ అందరికీ తెలుసు. నేనైతే చాపరాతిపాలెం వెళ్ళి అక్కడైతే చూశాను. ప్రీవియస్ ఉన్న రోడ్డుకి ఈ రోడ్డుకి చాలా అంటే చాలా మార్పు వచ్చింది. మీరు ఎవరైనా ప్రీవియస్గా చూసుంటే ఇప్పుడు వెళ్ళి చూడండి, మొత్తం మార్చేశారు అక్కడ వాతావరణం. నేను ప్రీవియస్గా వచ్చినప్పుడు ఇదే ప్లేస్లో పెద్ద పెద్ద మట్టి దిబ్బలు ఉండేవి. అవి చాలా ఎర్రడ్గా ఉండేవి. అవన్నీ తీసేసి ఒక సమాంతరంగా రోడ్డు అయితే వేసుకుని వెళ్ళిపోయారు. సో అప్పటికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే సూపర్ ఉంది లుక్ అనేది. సో ఈ రోడ్డు కానీ కంప్లీట్ అయితే ఈ ఏజెన్సీ అందరూ కూడా ఊర్లు అనేవి చాలా డెవలప్ అవుతాయి. మన చాలామంది చాపరాతిపాలెం, రంపుల, నెక్స్ట్ పెదవలస ఇవన్నీ కూడా చాలా వ్యాపారానికి అయితే మంచి విలేజెస్ అవి.
అయితే ఒకసారి చూడండి, స్కూలు చాపరాతిపాలెంలో ఉంది, గవర్నమెంట్ స్కూల్ అనమాట ఇది. చూసారు కదా అది ఎంత హైట్లో ఉందో, అంత హైట్లో రోడ్డు అనేది ఉండేది, చాలా అప్పు అనమాట. సో అంత దొలిచేసి రోడ్డు అనేది సమాంతరం వేయడం జరిగింది. చూడండి మీరే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ రంపుల ఘాటి అయితే వీడియో పెడతాను, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye. Me Nani DTH tech channel. Thank you.